కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు. కదా నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారు.